సింగిల్ ఫోటో సార్, ఇక్కడ కాదు సార్, దయచేసి ఇక్కడ వచ్చి సింగిల్ ఫోటో సార్. సార్ మీ సైడ్కి వచ్చేయండి అన్న, సైడ్కి వచ్చేయాలి
తీసుకోరా, బయట ఉంచు.
అన్న, సైడ్కి వచ్చేయండి.
వెనక షాట్ వెళ్తా, చుట్టూ షాట్, వెనక్కి షాట్.
గణపతి బప్పా, గణపతి బప్పా!
ఆగు, వాళ్ళు గోలెట్టేస్తున్నారు ఆగు.
మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా కరతాళాలతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వైఎంపీఆర్ వాళ్ళు ఫోటో అంటే దిగనా?
సార్ లీడర్స్, ఎంపీ గారు, leaders, leaders, only leaders, party leaders please. MLA గారు, బోండా ఉమ గారు ప్లీజ్.
ఒక్క నిమిషం, వేరే షాట్, ఆ షాట్ వేసుకో. ఒక్క నిమిషం ఆగు. ఓకే, జూమిన్నా జూమిన్నా. హలో, ఓకేనా? మరి ఏంటి మూమెంట్ ఏమన్నా?
కమిటీ వాళ్ళందరూ రావాలండి.
ఏం మైక్?
కమిటీ వాళ్ళు సార్, లీడర్స్ అందరూ
తీసుకున్నా జరగచ్చు కదా అన్న, మాకు రావాలి కదా.
కమిటీ వాళ్ళందరూ ప్లీజ్. కమిటీ వాళ్ళ వరకు పేర్లు చెప్పారు, పేర్లు చెప్పారు. లేడీస్, లేడీస్, లేడీస్ తీసుకో, అదే లేడీస్ ఇంతవరకు చెప్పండి.
హలో, పక్కరండి బాబు, పక్కరండి. హలో, జరగాలి అయిపోతే. వెయిట్ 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 అన్నా, జరగండి, జరగాలి. సైడ్ సైడ్
అయిపోయింది ఆల్మోస్ట్.
జరగండి. అక్కడే కూర్చుంటే వెనకాల వాళ్ళకి రావట్లేదు కదా.
నా కెమెరాలు దించండి. వైడ్ కెమెరాలో ఉన్నావు, అవుట్ అవ్వు, జరుపు.
ప్లీజ్ ప్లీజ్ క్లియర్ చేయాలి. సార్ మాట్లాడతారు, ప్లీజ్.
అన్న మీరంతా జరుగుతారా ప్లీజ్ బ్రదర్. హలో ఫోటోగ్రాఫర్, నోర్ నోర్ నోర్. హలో ఓయ్ నోరు వచ్చాయి బాబా.
నేల
అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం అందరం కూడా ఒక మంచి కార్యక్రమం, గణేష్ సేవా సమితి, అది కూడా డూండి గణేష్ సేవా సమితి అయితే ఒక బ్రహ్మాండమైన వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు. కమిటీ మెంబర్స్ 9 మంది ఉన్నారు. 9 మందిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం అందరం వినాయక చవితి జరుపుకుంటాం. నాకు చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి జరుపుకోవడం అలవాటు. అలవాటే కాదు, నేను మీ మారిగానే చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఒక పెద్ద పండుగ. దానికి ఇప్పుడు ఏదైతే డూండి గణేష్ సేవా సమితి ఎట్లా నిర్వహిస్తున్నారో ఇదే పందాలో మేము కూడా నిర్వహించేవాళ్ళం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలంటే మనం చేసే పనికి ఎలాంటి విఘ్నాలు ఉండకూడదనుకుంటే అవన్నీ తొలగించే శక్తి ఒకే ఒక వ్యక్తికి, ఒక శక్తికి, వినాయకుడికి మాత్రమే ఉన్నాయని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న పిల్లలకు బాగా చదువు రావాలంటే పుస్తకాలు తీసుకెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసి అక్కడి నుంచి పిల్లలు బాగా చదువుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈ యొక్క వినాయకుడికి పూజ చేశాం. మనస్ఫూర్తిగా కోరుకున్నాను, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎలాంటి బాధలు లేకుండా మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకుడిని ఏడుకున్నాను. తప్పకుండా ఆశీర్వదిస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నా.
భారతదేశంలో మనందరికీ ఒక సాంప్రదాయం, ఒక్కొక్క మతానికి సంబంధించిన వాళ్ళు కొన్ని కొన్ని పండుగలు చేసుకుంటాం. కానీ ఈరోజు దేశం మొత్తం పెద్ద ఎత్తుతో జరుపుకునే పండుగ వినాయక పండుగ. గణపతి ఉత్సవాలైతే ఎవరెవరు ఏ విధంగా చేసుకోవాలంటే ఆ విధంగా చేసుకుంటూ ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి టౌన్లో జరిగే అతిపెద్ద పండుగ ఈ గణేష్ పండుగ అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఈ సందర్భంగా ఈరోజు మీరు ఇక్కడ చూస్తే ఈ యొక్క ఈసారి వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం మీరు కానీ గణేష్ పండుగ చేసుకోవాలంటే ఒక మైక్ పెట్టుకోవాలి. మైక్ పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలి. మీరు కరెంటు తీసుకోవాలి. కరెంటు కూడా మళ్ళీ బిల్లు కట్టాలి, పర్మిషన్ తీసుకోవాలి. ఈసారి మొట్టమొదటిసారి చరిత్రలో ఎలాంటి పర్మిషన్లు అవసరం లేకుండా మీరు గణేష్ ఉత్సవాలు చేసుకోవాలంటే ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి అన్నిటి కూడా కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది మీ మీద ఉండే ప్రేమ. ఇంత మునుపు గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలంటే అనేక విఘ్నాలు అన్ని విధాలా ప్రతిఘటించి మీరు జరుపుకునే పరిస్థితి. ఈరోజు గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా ఉచితంగా అన్ని కూడా మీకు ఇది జరిపించుకునే వేడుక అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.